కొడుకు వివాహేతర సంబంధానికి తండ్రి బలి. కారుతో గుద్ది, గొడ్డళ్లతో హత్య. నాగర్కర్నూల్ జిల్లా అచ్చంపేట మండలం నడింపల్లి గ్రామంలో కొడుకు వివాహేతర సంబంధం తండ్రి ప్రాణాలు తీసింది. ఈ దారుణ హత్య ఏప్రిల్ 15, 2025 మంగళవారం ఉదయం 11 గంటల సమయంలో హైదరాబాద్ అచ్చంపేట ప్రధాన రహదారిపై ఇటుక బట్టీ వద్ద చోటు చేసుకుంది. నిందితులు బాధితుడిని కారుతో ఢీకొట్టి, కళ్లలో కారం చల్లి, గొడ్డళ్లతో నరికి హత్య చేశారు. ఘటన వివరాలు. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నడింపల్లి గ్రామానికి చెందిన ఈరయ్య, 55, రైతు. అతడికి ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు వెంకటేష్, చిన్న కుమారుడు పరమేష్ ఉన్నారు. పరమేష్ అదే గ్రామానికి చెందిన ఓ వివాహిత మహిళతో, భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నవారు, వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. నెల రోజుల క్రితం ఆమెను ఆంధ్రప్రదేశ్లోని గురజాలకు తీసుకెళ్లి సహజీవనం చేశాడు. ఈ విషయం తెలుసుకున్న మహిళ భర్త, బంధువులు గురజాలకు వెళ్లి పరమేష్ను చితకబాది ఆమెను గ్రామానికి తిరిగి తీసుకొచ్చారు. గ్రామ పెద్దల సమక్షంలో ఈ విషయం సద్దుమణిగినప్పటికీ పరమేష్ మహిళతో ఫోన్లో మాట్లాడటం కొనసాగించాడు. ఈ విషయంపై ఆగ్రహంతో ఉన్న మహిళ భర్త, ఆమె ఇద్దరు సోదరులు, మొత్తం ముగ్గురు నిందితులు పరమేష్ తండ్రి ఈరయ్యను హత్య చేయాలని నిర్ణయించారు. మంగళవారం ఉదయం ఈరయ్య తన పెద్ద కుమారుడు వెంకటేష్తో కలిసి అచ్చంపేట నుంచి నడింపల్లికి బైక్పై వెళ్తున్నాడని తెలుసుకున్న నిందితులు ఇటుక బట్టీ వద్ద మాటువేశారు. వారు కారుతో బైక్ను ఢీకొట్టి ఈరయ్య, వెంకటేష్ కళ్లలో కారం చల్లి, సుత్తి, గొడ్డలితో దాడి చేశారు. ఈ దాడిలో ఈరయ్య అక్కడికక్కడే మృతి చెందగా వెంకటేష్ స్వల్ప గాయాలతో తప్పించుకున్నాడు. గ్రామస్తుల ఆందోళన, పోలీసు చర్యలు. ఈ హత్య గురించి తెలుసుకున్న నడింపల్లి గ్రామస్తులు ఈరయ్య శవాన్ని హైదరాబాద్ అచ్చంపేట రహదారిపై ఉంచి రాస్తారోకో చేశారు. అచ్చంపేట డీఎస్పీ పల్లె శ్రీనివాసులు, సిఐ రవీందర్ ఘటనాస్థలానికి చేరుకుని నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు. పోలీసులు ఐపీసీ సెక్షన్ 302 హత్య కింద కేసు నమోదు చేసి ముగ్గురు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈరయ్య శవాన్ని పోస్ట్మార్టం కోసం అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సామాజిక చర్చ. ఈ ఘటన నాగర్కర్నూల్ జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. వివాహేతర సంబంధాలు ఎలాంటి విషాదకర ఫలితాలకు దారితీస్తాయో ఈ సంఘటన స్పష్టం చేసింది. కుటుంబ విలువలు, నమ్మకంపై ప్రభావం చూపే ఇలాంటి సంఘటనలు సమాజంలో ఆందోళన కలిగిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి వివాదాలను పెద్దలు చట్టపరమైన మార్గాల ద్వారా పరిష్కరించేందుకు అవగాహన కల్పించాలని సామాజిక కార్యకర్తలు సూచిస్తున్నారు. జాగ్రత్తలు, సూచనలు.
1. వివాహేతర సంబంధాలపై అవగాహన. వివాహేతర సంబంధాలు కుటుంబ సంబంధాలను, సామాజిక నమ్మకాలను దెబ్బతీస్తాయి. ఇలాంటి సంబంధాలకు దూరంగా ఉండటం, చట్టపరమైన బాధ్యతలను గుర్తించడం ముఖ్యం. 2. కుటుంబ వివాదాల పరిష్కారం. కుటుంబ సమస్యలు, వివాదాలు తలెత్తినప్పుడు గ్రామ పెద్దలు, కౌన్సెలింగ్ సంస్థల సహాయం తీసుకోవాలి. హింసాత్మక చర్యలు నేరాలకు దారితీస్తాయి. 3. భద్రతా చర్యలు. గ్రామీణ రహదారులపై ప్రయాణిస్తున్నప్పుడు అప్రమత్తంగా ఉండండి. అనుమానాస్పద వ్యక్తులు, వాహనాలు కనిపిస్తే సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వండి. 4. సామాజిక స్పందన. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు స్థానికులు వెంటనే పోలీసులకు 100 సమాచారం అందించాలి. ఈ ఘటనలో గ్రామస్తుల ఆందోళన వల్ల పోలీసులు వేగంగా స్పందించారు. 5. యువతకు కౌన్సెలింగ్. యువతలో సరైన అవగాహన కల్పించడం, స్వీయ నియంత్రణ, నీతి విలువలపై కార్యక్రమాలు నిర్వహించాలి.